శ్రీమాత్రే నమహా నిత్యార్చనకు స్వాగతం ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలోని తెనాలి రామలింగడిపై కోపంతో రేపటి నుంచి నీ ముఖం నాకు చూపెట్టకు పో అని ఆదేశించాడు మౌనంగా తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామలింగుడు మరునాడు శ్రీకృష్ణదేవరాయల దర్బారుకు బయలుదేరుతుండగా మార్గమధ్యంలో కనబడిన అతని న్యాయాధికారి ఒకరు రాజుతో రాజా మీరు తెనాలి రామలింగణ్ణి ఈరోజు దర్బారుకు రావద్దని ఆదేశించినా మీ ఆదేశాలు పాటించక అతను ఎప్పుడో దర్బార్కు హాజరయ్యాడు అంతేకాదు అక్కడ తన విక్రిచాస్టులతో అందరితో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాడు అది విన్న రాజు ఆవేశంతో ఊగిపోతూ నా ఆదేశాలనే ధిక్కరించేందుకు రామలింగడికి ఎన్ని గుండెలు అన్నాడు అవును రాజా మీ ఆదేశాలు అతనికి పూచికపులతో సమానం వంద కొరడా దెబ్బలు కూడా అతని రాజధిక్కారానికి శిక్ష కాజాలవు అని రాజు కోపాన్ని మరింత పెంచాడు ఆ అధికారి కోపంతో చిర్రెత్తికొచ్చిన రాజు వేగంగా దర్బారులోకి ప్రవేశించాడు అప్పటికే దర్బారులో ఉన్న తెనాలి రామలింగడు తన తలపై ఒక కొండను బోర్లించుకున్నాడు చూసేందుకు వీలుగా రెండు కళ్ళ దగ్గర రెండు రంధ్రాలున్నాయి రామలింగడి గడుస్తుతానాన్ని అర్థం చేసుకున్న రాజు ఏంటి రామలింగ ఈ వెగిలి చేష్టలు నీవు నా ఆదేశాలను ధిక్కరించావు అన్నాడు దానికి రామలింగడు లేదు మహాప్రభో నా ముఖం మీకు చూపెట్టవద్దని మీరే కదా ఆదేశించారు మీరు ఇప్పుడు నా ముఖాన్ని చూడగలుగుతున్నారా లేదు కదా అలాంటప్పుడు ఇది రాజధిక్కారం ఎలా అవుతుంది అని బదిలిచ్చాడు రామలింగ నీ తెలివికి జోహార్లు ఇంకా ఆ కుండను తొలగించి నీ స్థానంలోనే కూర్చుంటావా అన్నారు మహారాజు తెనాలి రామలింగడి తలపై నుంచి కుండను తీసివేసి తన ఆసనంలో కూర్చుని కార్యకలాపాలు మొదలుపెట్టాడు శ్రీమాత్రే నమ